Hi hello welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా డొనట్స్ ఎలా చేయాలో చూసేయండి. అంతకంటే ముందు మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేయండి. ముందుగా ఇలా 4-5 బ్రెడ్ స్లైసెస్ని తీసుకొని సైడ్స్ మనం కట్ చేసుకోవాలన్నమాట. 4 సైడ్స్ ఉంటుంది కదా అది బ్రౌన్ కలర్లో, అదంతా తీసేసుకొని ఇలా వైట్ పార్ట్ మాత్రమే మనము తీసుకోవాలి. తర్వాత పక్కనే ఒక ప్లేట్లో వాటర్ తీసుకొని ఆ వాటర్లో మనము ఈ బ్రెడ్ని డిప్ చేసి గట్టిగా పిండాలి. అందులో ఉన్న వాటర్ అంతా మనము పిండేయాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పిండేసి డోనట్స్ షేప్లో మనము రెడీ చేసుకోవాలి. ఇలా మీకు ఎన్ని కావాలంటే అన్ని మనము రెడీ చేసుకోవచ్చు అన్నమాట. మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియంగా చేసుకోవాలండి. ఇలా మిగిలిన బ్రెడ్ అంతా కూడా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నటువంటి డోనట్స్ని వేసి మంచి కలర్ వచ్చేంత వరకు మనము మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అయితే అస్సలు పీల్చదండి, చాలా సాఫ్ట్గా ఉంటాయన్నమాట. తర్వాత అవి తీసి పక్కన పెట్టేసుకొని చాక్లెట్ సిరప్ అలాగే షుగర్ పౌడర్తో మీకు నచ్చిన విధంగా గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయినటువంటి హోమ్ మేడ్ డోనట్స్ రెడీ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. చాక్లెట్ సిరప్ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, చూసేయండి.